జహీరాబాద్ పట్టణంలోని మహిళా కాంగ్రెస్ కార్యాలయంలో నిరుపేద యువతి వివాహానికి ఆర్థిక సహాయం అందిస్తూ మహిళా కాంగ్రెస్ దాతృత్వాన్ని చాటుకుంది. జహీరాబాద్ నియోజకవర్గ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు శ్రీమతి శ్రీమతి అస్మా ఈ సహాయాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మహిళలను సాధికారపరచడం తమ ప్రధాన లక్ష్యమని చెప్పారు. వివాహాల సమయంలో కుటుంబాలపై పడే ఆర్థిక భారం తగ్గించడం, అమ్మాయిల సంక్షేమాన్ని ప్రోత్సహించడమే ఈ సహాయం ఉద్దేశమని వివరించారు. ఈ కార్యక్రమంలో యువతి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. యువతి వల్ల నుర్జహాన్ బేగం సోదరుడు, అలాగే టీవైజేఎఫ్ రాష్ట్ర ఆర్గనైజేషన్ సెక్రటరీ మిద్దె మల్లేష్ యాదవ్, ఎస్సీఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు ఎడ్ల మోహన్ దాస్ మాట్లాడుతూ బీదా మైనార్టీ కుటుంబాల అవసరాలను గుర్తించి ఇలాంటి సహాయం అందించడం ఎంతో ఆదరణీయమని చెప్పారు.
ఫకీర్ వాళ్ళు అంటే గ్రూప్ లో ఉంటుంటే కనుక నేను చెప్పేస్తే వాళ్ళు చేసేసేవాళ్ళు.
అవగాహన
ఏమైనా మనకు పార్టీ నుంచి వచ్చేది ఏమైనా
లేడీస్ సంబంధించిన కూడా కొన్ని స్కీమ్స్ ఉంటాయి మేడం. దాని గురించి కూడా ఇది కూడా మంచి స్కీమ్స్ వాళ్ళకి అవగాహన లేకపోవడం వల్ల కొట్టుకోవడం.
చాలా ఉంటాయి. ఇప్పుడు ఇన్కమ్ క్యాస్ట్ మీకు ఈ రోజు రేపటికల్లా వస్తేనే ఆమె ఎలిజిబుల్.
చేపిస్తాను మేడం.
ఈరోజు ఈరోజు ఖచ్చితంగా
ఈ పొద్దు ఇన్కమ్ క్యాస్ట్ కంప్లీట్ చేపిస్తాను మేడం. నేను మాట్లాడి మీరు మీ మీ ఆశీస్సులు వాళ్ళకి చెప్పాలి, మీరు చెప్తే అక్కడ
ఈరోజు చేస్తాను.
లేదు లేదు, నేను వాళ్ళు మీరు మీ సేవకి వెళ్ళండి.
కంప్లీట్ అవుతుంది. ఇంకోటి ప్రతి విలేజ్లో మేడం సీఎం రిలీఫ్ ఫండ్ విషయంలో కానీ మళ్ళీ ఎంబడి ఏ చిన్న పోలీస్ స్టేషన్ ప్రాబ్లం కానీ నేను దగ్గర ఉండి చేపిస్తాను మేడం. నాదొకటి వృత్తి అది. ఏ ప్రాబ్లం ఉన్నా ఏ చిన్న ప్రాబ్లం ఉన్నా పోతాను నేను. ఆ సొంత పైసలు ఖర్చు పెట్టుకుని పోతాను. నా అదొక టాలెంట్ అది. నా పేరు బాగా రావాలి ప్రతి ఒక్క ఆలోచన అది.
గ్రామంలో ఉన్నప్పుడు సేవ్ అయితే చేయాలి కదా.
మీలాంటి మమ్మల్ని గుర్తిస్తే మేము మీకు హండ్రెడ్ పర్సెంట్.
ఇది మన ఎస్సీఆర్పిఎస్ విజిటింగ్ కార్డ్ మేడం. అది మీరు ఎప్పుడైనా ఏమైనా యాక్టివిటీకి ఏమైనా అవసరం ఉంటే మీరు ఒకసారి మాకు కాల్ చేసినా కూడా మేము ఏదైనా మీకు అంటే పార్టీ పరంగా కాదు, మేము పార్టీ పరంగా అంటే మా మోరల్ సపోర్ట్ ఉంటుంది, బట్ బహిర్గతంగా మేము కండువాతో రాలేము. మేము మోరల్ సపోర్ట్ ఏ విధంగా చేయాలో మా వర్గం నుంచి ఆ విధంగా చేస్తాము. మీకు ఏదంటే ఒకవేళ ఏదైనా పార్టీ పరంగా కాకుండా పార్టీకి ఒక వెన వెనకాల నుండి చేయగలిగేది ఏదైనా ఉంటే చెప్పండి, మేము చేస్తాం.
తప్పకుండా. శ్రీకాంత్.